మీకు ఈజీగా ఇంకా టేస్టీగా స్నాక్స్ రెసిపీ అనేది చూపిస్తా చూడండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అనేది. ఈవినింగ్ టైం కూడా లేదంటే మార్నింగ్ అయినా ఎప్పుడైనా మనం చేసుకొని తినొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను చెప్తాను చూడండి రెసిపీ. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది టమాటో కెచప్తో తింటుంటే. ఓకేనా? హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూద్దాం. ఇది స్వీట్ పొటాటో ఉంటుంది కదా, స్వీట్ పొటాటో నేను బాయిల్ చేసుకొని ఆ విధంగా అంతా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్నాకనే అందులోనే కొంచెం పసుపు, కారం, అలాగే ధనియా మసాలా, ఉప్పు, తగినంత ఉప్పు, ఇంకా కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసి ఒకసారి అంతా కలుపుకోండి. ఆ తర్వాత మళ్ళీ కార్న్ఫ్లోర్, మైదా అది కూడా యాడ్ చేసుకొని అంతా కలుపుకోండి. మనం చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఇది చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మనం బయట నుంచి తెస్తాం కదా కుర్కురే, ఆ విధంగానే ఉంటుంది. అలాగే టమాటో కెచప్తో తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే మా పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కావాలంటే ఈ విధంగానే చేసి పెడతాను. హెల్దీ కూడా. ఈ స్వీట్ పొటాటో ఏంటంటే దీనివల్ల చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. వీక్లీ మనం వన్స్ అన్నా తినాలి. చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. దానివల్ల చాలా ఉపయోగాలు అనేవి ఉన్నాయి. కాబట్టి వీక్లీ వన్స్ చేసుకోండి. డైలీ నార్మల్గా ఉడకపెట్టుకొని తింటాం కదా, ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్లీ నచ్చుతుంది. ఇప్పుడైతే మీ ఇష్టం ఏ సైజు కావాలంటే, కాకపోతే కొంచెం ఆ విధంగా చేసుకుంటే ఏంటంటే పొడవుగా కొంచెం పతలాగా చేసుకుంటే ఏంటంటే ఆయిల్లో వేసేటప్పుడు బాగుంటుంది. స్మూత్గా లోపల వరకు ఉడుకుతుంది, అది వేగుతుంది కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. అందుకోసం నేనైతే పొడవుగా సన్నగా వచ్చేటట్టు మాత్రమే చేసుకుంటున్నా. మీ ఇష్టం, లావుగా కావాలంటే లావుగా కూడా మీరు ట్రై చేయొచ్చు. కాకపోతే సన్నగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మన ఛానల్లో చాలా మంచి మంచి రెసిపీస్ కానివ్వండి, సమ్మర్ స్పెషల్ జ్యూస్లు కానివ్వండి, ఐస్ క్రీమ్స్, ఇంకా రాగి పిండితోన వస్తువులు, స్వీట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఒకసారి చూడకపోతే వెళ్ళి మన ఛానల్లో అయితే చూడండి. నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి, పక్కా లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోనే ఆయిల్ వేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు మాత్రమే వేయాలి. అప్పుడు ఈ విధంగా వేసేసి మనము స్వీట్ పొటాటో రోల్స్ అనేవి చూడండి పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. బాయ్.